ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీరందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. దేవుడు గడిచిన ఈ 2024 సంవత్సరంలో మనందరం మన రాకపోకల్లో కాచి కాపాడి దేవుని రక్షణ మనకు దయచేసి మనకు ఆరోగ్యం ఇచ్చి మన కష్టాలు నష్టాలు ఆయన కృప మనకి దయచేసి మనల్ని నడిపించిన విధానాన్ని బట్టి దేవాదేవునికి వందనాలు. ఈ 2025 సంవత్సరంలో మనం అడుగుపెట్టే ధన్యత మనందరికీ దేవుడు దయచేయను గాక. క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధించటం. క్రిస్మస్ అంటే మనకి సంబరాలు, ప్రపంచమంతా సంబరాలు చేసుకుంటున్నారు. క్రిస్మస్ అంటే సంబరాలతో పాటు ఆరాధించాలి. ఎలా ఆరాధించాలంటే ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. ప్రవచనాలు, క్రీస్తు పుట్టకముందు అనేక ప్రవచనాలు ప్రవచించారు. కానీ ఆ ప్రవచన సారాన్నిగా యేసు ప్రభు పుడతాడంటే ఎవరూ నమ్మలేకపోతున్నారు. కానీ ఆ సమయంలో కూడా ఒక ప్రవక్త ఒక మాట చెప్తున్నాడు. లూకా సువార్త 2వ అధ్యాయము 25వ వచనంలో, యెరూషలేమునందు సుమెయోను ఒక మనుషుడు ఉన్నాడంట. అతడు నీతిమంతుడంట, భక్తిపరుడై ఉన్నాడంట. అతను ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టుచూ ఉన్నాడంట. అతను యేసు ప్రభు పుడతాడని పరిశుద్ధాత్మ ద్వారా అతను తెలుసుకొని తన పరిశుద్ధాత్మ అతనికి తోడై ఉండి అతనికి ఒక మాట బయలుపరచబడింది. ఏమిటంటే అది, అతడు ప్రభు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణము పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను. కాబట్టి అతను ఎదురు చూస్తున్నాడు. ఎందుకంటే యేసు పుడతాడని ఎదురు చూస్తున్నాడు. 400 సంవత్సరాలు అసలు దేవుడు మాట్లాడలేదు. అలాంటి సమయంలో కూడా దేవుడు పుట్టే ఆనవాలు కూడా లేదు. కానీ సుమెయోను ఆశతో ఎదురు చూస్తున్నాడు. ఆశగల ప్రాణాన్ని దేవుడు ఏం చేస్తాడండి? తృప్తిపరుస్తాడు. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుకుంటాడు. అతను ముసలి తలంలో ఉండి కూడా ఒక నూతన బలాన్ని ఎలా పొందుకున్నాడంటే యేసు కొరకు ఎదురు చూస్తున్నాడు. ఆయన కొరకు ఎదురు చూచేవారిని ఆయన సిగ్గుపరిచేవాడు కాదు. కాబట్టి సుమెయోను జీవితంలో ఒక అద్భుతాన్ని చూశాడు. యేసు ప్రభు నరావతారికి లోకానికి వచ్చి ఒక శిశువుగా తన చేతిలో ఎత్తు పెట్టుకుని, తన ముద్దు పెట్టుకుని కొన్ని మాటలు మాట్లాడుతున్నాడు. జరగబోయే విషయాల్ని ప్రవచనంలో ఆయన చెప్తున్నాడు. అదేమిటంటే 34వ అధ్యాయం వచనంలో, ఇదిగో అనేక హృదయాలోచనలు బయలుపడినట్లు ఇశ్రాయేల్లో అనేకులు పడుటకు తిరిగి లేచుటకు వివాదాస్పదమైన గుర్తుకైనా నియమింపబడి ఉన్నాడు అని చెప్తున్నాడు. అనేక గుర్తు, యేసుప్రభు పుడతాడంటే ప్రవచనాలు ఉన్నాయి. కానీ ఎలా పుడతాడు? ఒక యెషయా భక్తుడు చెప్తున్నాడు ఏమిటంటే, కన్యక గర్భవతి కుమారుని కనును. ఒక కన్యక ఒక కుమారుని కంటడం ఒక అద్భుతం. అది ఎలా అంటే పరిశుద్ధాత్మ ఆమెను కమ్ముకొనెను, సర్వోన్నతుని శక్తి ఆయన కమ్ముకొనెను, ఆయన కుమారుని ధరించునని లేఖనాలు చెప్తున్నాయి. కాబట్టి ఆయన గుర్తుగా యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు.
మరి ఇశ్రాయేలులో అనేకులు పడుటకు తిరిగి లేచుటకు వివాదాస్పదమైన గుర్తు. ఆయన పుట్టడం అనేకులకి జీర్ణించుకోలేక ఇంకా నమ్మలేకపోతున్నారు. యేసు ప్రభు మనుష్య రూపంగా వచ్చినా కూడా నమ్మలేకపోతున్నారు. కాబట్టి ఆయన వివాదాలకి దారితీసింది. ఆయన జన్మం ఒక అద్భుతం అయితే ఆయన మరణం కూడా ఒక అద్భుతమే. అర్ధరాత్రి బిల్ పాస్ అవ్వడం, ఆయన జైలుకు వెళ్ళటం, అక్కడ శిక్ష పడడం, ఆయన చనిపోవడం కూడా ఒక అద్భుతమే. ఆయన తిరిగి పునరుద్ధానంతో లేవడం కూడా ఒక అద్భుతమే. ఆయన జన్మ ఎంత అద్భుతం, మరణం కూడా అంతే అద్భుతం. ఆయన చెప్తున్నాడు ఏమిటంటే, మరియు నీ హృదయములో ఒక ఖడ్గము దూసుకొని పోనని ఆయన తల్లి అయిన మరియతో చెప్పెను. ఆయన ఎక్కడ పుట్టాడంటే యేసు ప్రభు ఒక సజీవమైన రాయిగా యేసు ప్రభు లోకాన్ని పుట్టాడు. అంటే బెత్లెహేంలో యేసు ప్రభు పుట్టాడు, నజరేతులో యేసు ప్రభు పెరిగాడు, 2 సంవత్సరములు ఐగుప్తులో నివసించాడు. బెత్లెహేంలో దేవుడు ఎందుకు పుట్టాడంటే, ఒక బెత్లెహేం అనే గ్రామం ఒక తృణీకరింపబడిన గ్రామం. ఆ బెత్లెహేము గ్రామం అంటే ఇశ్రాయేలీలకు భయం. ఎందుకు భయం పుట్టుకుందంటే, ఆ బెత్లెహేములో యాకోబు ప్రేమించిన రాహేలు చనిపోయింది. ఒక బిడ్డను కనడానికి ప్రసవ వేదన పడుచు ఒక బిడ్డని కని, బెన్యామీని కని చనిపోయింది. ఆ ప్రాంతంలో మరణ మృదంగం వినపడింది. ఆ రాహేలు తన బిడ్డకి ఒక పేరు పెట్టింది. ఏం పేరు పెట్టిందంటే బెనోని అని పేరు పెట్టింది. బెనోని అంటే శోకపు పుత్రుడు. ఎందుకంటే తన జీవితంలో ఒక శోకంలాగా మిగిలిపోయాడు కాబట్టి ఒక శోకపు పుత్రుడు అని పేరు పెట్టింది. కానీ ఆ బెత్లెహేము ఒక నిషేధింపబడిన ప్రాంతంగా ఉండకూడదని యేసుప్రభు ఏం చేశాడంటే, యాకోబుకి దేవుడు తెలియపరిచాడు, ఇది శోకపు ప్రాంతం కాదు, నా కుమారుడు ఈ ప్రాంతంలో పుడుతున్నాడు, దీనిని మహిమ కలదానిగా నేను మార్చుచున్నానని ఒక యెషయా ద్వారా ఒక ప్రవచనం చెప్పాడు. యూదా బెత్లెహేమా, నువ్వెంత మాత్రము స్వల్పమైన గ్రామము కావు, నా ప్రజలను ఏలబోవాడు నీలో నుండి పుట్టును అని చెప్తున్నాడు. అందుకే యాకోబు వెంటనే బెనోని అన్న పేరుని ఎలా మార్చాడండి? బెన్యామీను అంటే కుడి చేతి పుత్రుడుగా మార్చాడు. ఆ ప్రాంతంలో దేవుని కుమారుడు తన కుమారుని దేవుని చేతిలో పెట్టాడు కాబట్టి ఆ ప్రాంతానికి అనేకులు రోధించారంట రాహేలు చనిపోయినందుకు. ఆ రాహేలు సమాధి ఉన్న ప్రాంతంలో భయభ్రాంతులు గురయ్యారు. అక్కడ వెళ్ళడం వల్ల రాహేలు చనిపోయింది అందరూ అనుకున్నారు. కానీ దేవుడి కుమారుడు పుట్టే ధన్యత ఆ ప్రాంతానికి దేవుడు ఇచ్చాడు. అలాగే దేవుడు తన కుడి చేతిలో ఉన్నాడు కాబట్టి యేసుక్రీస్తు లోకానికి వచ్చి మనందరికీ రక్షణ దయచేశాడు. మన పాపంలో ఉన్న, శాపంలో ఉన్న ఒక శాపగ్రస్తమైన ప్రాంతంలో మనం పుట్టినా మనం మహిమపరచబడాలంటే యేసు చేతిలో మనం ఉండాలి. ఆయన మరీ నజరేతు వాడుగా పిలువబడ్డాడు. ఆయన జీవితం ఎక్కడ పెరిగాడంటే నజరేతులో పెరిగాడు. నజరేతు అనే ప్రాంతం ఒక శాపగ్రస్తమైన ప్రాంతం అంట. అక్కడ ఎవరుంటారంటే దొంగలు, నరహంతకులు, నేరస్తులు ఎక్కువగా నివసిస్తారు. అందుకే నతనయేలు అంటాడు, నజరేతులో నుండి మంచిది ఏదైనా వచ్చునా అంటాడు. ఫిలిప్ ఏం చెప్తున్నాడు? వచ్చి చూడమంటున్నాడు. నజరేతులో ఎవరుంటారండి? దొంగలు ఉంటారు. అక్కడ ఏంటి గొప్పతనం ఏముంటుంది? ఏమీ లేదు. కానీ యేసు ప్రభు పుట్టాడు, అదే గొప్పతనం. ఆ ప్రాంతానికి కూడా గొప్పతనం ఎలా వచ్చిందంటే యేసు ప్రభు పుట్టాడు. ఆయన మోషే కాలంలో ఏమంటున్నాడంటే పగలు అగ్నిస్తంభంగా, రాత్రి మేఘస్తంభంగా ప్రజలు నడిపించినప్పుడు ఆయన ఒక పేరు పెట్టబడింది అక్కడ, ఇమ్మానుయేలు అని పేరు పెట్టు. ఇమ్మానుయేలు అంటే ఏంటి? దేవుడు మనకు తోడై ఉన్నాడు. మోషే కాలంలో దేవుడు మనకు తోడై ఉన్నాడు. కానీ క్రీస్తు కాలంలో ఎలా ఉందంటే ఆయన మనలా మన కోసం ఈ లోకానికి వచ్చాడు. అందుకే నజరేయుడు అని పిలిపించుకున్నాడు. నజరేయుడు అంటే మన కోసం నరవతారిగా ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి మనం కూడా ఎలాగైతే మనం విసర్జించబడిన రాయి మూలకు తలరాయి అయింది. బెత్లెహేం అయితే విసర్జించబడింది, నజరేతు కూడా విసర్జించబడింది. యేసుక్రీస్తును కూడా అనేకులు అంగీకరించలేదు. ఎందుకంటే ఒక వడ్లవాని కుమారుడు కాడా అంటున్నారు. కాబట్టి అనేకుల కోసం ఆయన ఏం చేశాడు? విసర్జింపబడినా కూడా ఆయన దానిని మహిమకరంగా మార్చాడు. కాబట్టి యేసు ప్రభు బెత్లెహేములో పుట్టాడు, నజరేయుడిగా ఈ లోకానికి వచ్చాడు. దాని గురించే సుమెయోను ప్రవక్త వివరిస్తున్నాడు. మరియు నీ హృదయంలోనికి ఒక ఖడ్గము దూసుకొని పోనని ఆయన తల్లి అయిన మరియతో చెప్పాను. ఆ ఖడ్గం ఏమిటి? ఆ రోజు ఆరాధిస్తుంటే కూడా మరణం గురించి మాట్లాడుతున్నాడు సుమెయోను. ఎందుకంటే ఒక ఖడ్గము దూసుకొని పోయిందంట. ఆ ఖడ్గమే మరణం. యేసు ప్రభు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మగా త్రియేకంగా ఉన్న దేవుడు ఒక్కడగా విడిపోయాడు. ఎందుకంటే ఖడ్గం ఏం చేస్తుందండి? చీల్చేస్తుంది. ఒక సమృద్ధిగా ఉన్న దాన్ని ఏం చేస్తుందంటే ముక్క ముక్కలుగా చీల్చుతుంది. ఒక ముగ్గురుగా ఉన్న త్రిత్వాన్ని ఖడ్గం ఏం చేసింది? చీల్చివేసింది. కాబట్టి కుమారుడు ఒక్కడే సిలువలో వ్రేలాడాడు. అక్కడ తండ్రి లేడు, పరిశుద్ధాత్ముడు లేడు. అందుకే అంటున్నాడు, నాదా నాదా, తండ్రి తండ్రి, నన్ను ఎలా చేయి విడిచావు అన్నాడు. ఆ ఖడ్గం, ఒక మరణం అనే ఖడ్గం తన చేతిని, తన తండ్రి చేతిని విడిచింది. కాబట్టి అతను మరణాన్ని పొందాడు. అది కూడా సుమెయోను ముందే ప్రవచించాడు. సుమెయోనుకు ఈ ధన్యత దేవుడు ఎందుకు ఇచ్చాడంటే ఆశతో ఎదురు చూస్తున్నాడు ఆయన కొరకు. ఆ ముసలితనంలో కూడా దేవుడు ఉన్నాడని, ఆయన వెతికితే కనుగొంటాడని నమ్మాడు. కాబట్టి సుమెయోను 400 సంవత్సరాలు దేవుడు మాట్లాడకపోయినా కానీ దేవుడు పుడతాడని నమ్మాడు, చూశాడు. మనం కూడా దేవుడు వస్తాడు వస్తాడు అని అనేక ప్రవచనాలు ప్రవచించారు. సమరయ స్త్రీ కూడా చెప్తుంది, నజరేయుడు వస్తాడని నమ్ముతుంది, కానీ వచ్చి చూసినా కూడా నమ్మలేకపోతుంది. కానీ సుమెయోను ఆశ తీర్చిన దేవుడు మనం కూడా ఆశ పెట్టుకున్నాం. ఆయన ఎలాగైతే వస్తానని చెప్పాడో వచ్చాడో, తిరిగి మనం తీసుకుని వెళ్ళడానికి కూడా త్వరలో రానై ఉన్నాడు. సుమెయోనులా మనం కూడా, సుమెయోనుకు ఒక శక్తి ఎలా వచ్చిందంటే పరిశుద్ధాత్మతో ఉన్నాడు, పరిశుద్ధాత్మ పొందుకున్నాడు. మనం కూడా దేవుని చూడాలంటే, అలా మనం కూడా దేవుని మన హృదయంలో చూడాలంటే పరిశుద్ధాత్మని పొందుకోవాలి. పరిశుద్ధాత్మ ఆయన చెప్తున్నాడు, నన్ను అడుగుడి, మీకు పరిశుద్ధాత్మని ఎంతో నిశ్చయంగా దయచేస్తాను అంటున్నాడు. పరిశుద్ధాత్మ దయచేస్తే మన కుమారుణ్ణి ముద్దు పెట్టుకోగలం, కుమారుని హత్తుకోగలం. ఆయన చూసే ధన్యత మన జీవితాల్లో కలుగుతుంది. ఒక సుమెయోన్లాగా మనం కూడా, మన నిరీక్షణ ఏమిటి? పరలోకం చేరాలన్నదే మన నిరీక్షణ. మనం చేరాలంటే పరిశుద్ధాత్మ ద్వారా మన జీవితాన్ని ముగించుకొని సమాధానంతో, సుమెయోను ఎలా అయితే సమాధానంతో కొనిపోబడ్డాడో మనం కూడా సమాధానంతో కొనిపోబడాలి. మనం పరలోక రాజ్యం చేరాలంటే మన నిరీక్షణ ఆయన మీద పెట్టుకుని మనం కూడా ఈ జీవితాలతో పరిశుద్ధాత్మను కలిగి జీవించి అనేకులకు మాదిరికరంగా జీవించి ఆయన రాకడ వరకు ప్రభు ప్రేమను మన జీవితంలో నెవరు వేసుకుంటూ మన జీవితాలు ముగించాలని కోరుకుంటున్నాం. ఆమేన్.